ఇప్పుడున్న మార్కెట్లోని చాలా మంది one twenty five C C vehicle వైపు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలోని ఎన్ని బైకులు ఉన్నాయి, ఓవరాల్ గా ఎన్నెన్ని బైకులు, ఏ ఏ కంపెనీలు, ఎంతెంత ప్రైస్ లో ఉన్నాయి, ఫుల్ గా డిస్కస్ చేద్దాం. Hi guys, welcome to my channel R K Veggie Vibes. ఈ రోజు అయితే అన్ని కంపెనీలకు సంబంధించిన one twenty five C C vehicles మీద ఒక ఫుల్ రివ్యూ అయితే నేను ఇస్తున్నాను. దీని ద్వారా మీరు ఏమైనా వెహికల్ తీసుకుందాం అనుకుంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోని ఇది బాగా మీకు ఉపయోగపడుతుంది. ఏ సెగ్మెంట్ లో ఎంతెంత వెహికల్ ఉంది, ప్రైస్ ఎంత ఉంది, అన్ని కూడా ఫుల్ గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ గా వచ్చేసరికి మనం హీరోకి సంబంధించిన టూ వేరియంట్ వెహికల్స్ మీద కూడా మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ గాన హీరోకి సంబంధించిన వరకు టూ టైప్ ఆఫ్ ఆడియన్స్ అయితే క్యాప్చర్ చేయడానికి రెండు వెహికల్ డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ అయితే ఉన్నాయి. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలోని గ్లామర్ ఎక్స్ వెహికల్ ఉంది, Xtreme one twenty five. Glamour X అయితే కొద్దిగా పెద్దవాళ్ళకి అందరికి కూడా చాలా బాగా సూట్ అవుతుంది. Glamour X one twenty five లోని ఇదైతే రీసెంట్ గా లాంచ్ అయింది. ఈ వెహికల్ వచ్చేసరికి చాలా అంటే చాలా పర్ఫార్మెన్స్ పరంగా అన్ని కూడా చాలా బాగున్నాయి. వీటిలోని మైలేజ్ వచ్చేసరికి కంపెనీలు చెప్పిన ప్రకారం సిక్స్టీ ఫైవ్ అని చెప్తున్నారు. మనం అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ వేసుకోవచ్చు, అంతవరకు వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. దీంట్లో ఇంజిన్ వచ్చేసరికి single cylinder air cooled four stroke engine అయితే దీంట్లో ప్రొవైడ్ చేశారు. ఇంజిన్ పరంగా కూడా చాలా బాగే ఉంటది. దీంట్లో మాక్సిమం పవర్ వచ్చేసరికి eleven point one P S eight thousand two fifty R P M అయితే ఉంటుంది. మాక్సిమం టార్క్ వచ్చేసరికి ten point four newton meter six thousand five hundred R P M అయితే ఉంటుంది. పవర్ పరంగా టార్క్ పరంగా బైక్ అయితే చాలా బాగుంది. దీంట్లో మేజర్ గా చెప్పాలంటే క్రూజ్ కంట్రోల్ కూడా దీంట్లో యాడ్ చేశారు. ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ లోని వన్ ట్వంటీ ఫైవ్ దాంట్లోని క్రూజ్ కంట్రోల్ అయితే యాడ్ అయింది. ఇదైతే చాలా బెటర్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. దీంట్లో మనం బ్రేకింగ్ కోసం చూస్తే కంప్యూటర్ బ్రేక్స్ అయితే దీంట్లో యాడ్ చేశారు. కాంబో బ్రేక్స్ కింద రెండు కూడా ఉంటాయి. ఫ్రంట్ డిస్క్ వస్తుంది, బ్యాక్ డ్రమ్ వస్తుంది. ఈ టూ వేరియంట్స్ లో కూడా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ లో కూడా అవైలబుల్ లో ఉంది. దీని పెట్రోల్ ట్యాంక్ వచ్చేసరికి టెన్ లీటర్స్, ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి తొంభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది నుండి స్టార్ట్ అవుతుంది. లక్ష తొమ్మిది వేలు. ఇంకా దాని వేరియంట్లు బట్టి ఇంకా అమౌంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదైతే కొద్దిగా పెద్ద వాళ్ళకైతే ఈ వెహికల్ బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు హీరో నుండి సంబంధించిన సెకండ్ వేరియంట్ కి వచ్చేసరికి Xtreme one twenty five C C. ఇది ఏంటంటే వన్ సిక్స్టీలో ఉండే వెహికల్ ని కొద్దిగా మాడిఫై చేసి వన్ ట్వంటీ ఫైవ్ అయితే దింపారు. ఈ వెహికల్ కూడా చాలా వరకు పర్ఫార్మెన్స్ అయితే దానికి దీనికి చిన్నదే తగ్గుతుంది, అంతా కూడా బాగానే ఉంటది. దీని మైలేజ్ క్లెయిమ్ చేస్తుంటే సిక్స్టీ సిక్స్ కిలోమీటర్స్ మైలేజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. ఇది maximum one twenty five C C కాబట్టి one twenty four point seven C C అయితే దీంట్లో అవైలబుల్ లో ఉంది. దీంట్లో ఇంజన్ వచ్చేసరికి air cooled four stroke engine అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంజన్ పరంగా కూడా ఎక్కడ కూడా కంప్లైంట్ లేకుండా అంత మంచి ఇంజన్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేశారు. దీంట్లో మాక్సిమం పవర్ వచ్చేసరికి eleven point five five P S eight thousand two fifty R P M అయితే దీంట్లో కూడా అవైలబుల్ ఉంది. సేమ్ ఎగ్జాక్ట్ గా గ్లామరెక్స్ లోని దీంట్లో కూడా జస్ట్ ఆల్మోస్ట్ ఒకేలాగా ఉన్నాయి. మాక్సిమం టార్క్ వచ్చేసరికి ten point five newton meter six thousand five hundred R P M అయితే దీంట్లో ఉంది. దీంట్లో కూడా మనకి ఫ్రంట్ డిస్క్, బ్యాక్ డ్రమ్ రెండు వేరియంట్ లో కూడా అవైలబుల్ లో ఉన్నాయి. దీని పెట్రోల్ ట్యాంక్ వచ్చేసరికి కూడా టెన్ లీటర్స్ ఉంది.
దీని ex showroom price one lakh three thousand నుండి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ఉంటుంది. దీంట్లో కూడా క్రూజ్ కంట్రోల్ అయితే యాడ్ చేశారు రీసెంట్ గా. ఈ వెహికల్ లో సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. మీకు ఏంటంటే కుర్ర వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే బాగా సెట్ అవుతుంది. ఇదే మనం బజాజ్ కోసం చూస్తే బజాజ్ లో కూడా టూ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Bajaj Pulsar one twenty five, Bajaj Bajaj Pulsar one twenty five vehicle ఉంది, Bajaj N S one twenty five vehicle కూడా ఉంది. ఈ టూ వేరియంట్స్ కూడా టూ టైప్ ఆఫ్ ఆడియన్స్ ని క్యాప్చర్ చేయడానికి, బజాజ్ పల్సర్ వచ్చేసరికి టైప్ ఆఫ్ ఆడియన్స్ అంటే కొద్దిగా పెద్దవాళ్ళు ఆ వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి, నెక్స్ట్ ఎన్ఎస్ వచ్చేసరికి కుర్రవాళ్ళు కుర్రవాళ్ళు two hundred N S two hundred వాటిని చూసి వన్ ట్వంటీ ఫైవ్ సీసీని కూడా ఎక్కువ మంది అయితే అట్రాక్ట్ అవుతారు. దానికోసం వీటిని కూడా బాగానే ఇచ్చారు. దీంట్లోని సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి పల్సర్ లో. మైలేజ్ వచ్చేసరికి fifty one point four six kilometers అనేది చెప్తున్నారు పల్సర్. మనకి ఆన్ రోడ్ వచ్చేసరికి forty five around forty five kilometers వస్తుందని అనుకుందాం. దీంట్లో ఇంజిన్ వచ్చేసరికి four stroke two valve twin spark B S six D I S I engine అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో మాక్సిమం పవర్ వచ్చేసరికి eleven point eight P S eight thousand five hundred R P M అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. మాక్సిమం టార్క్ వచ్చేసరికి ten point eight newton meter six thousand five hundred R P M అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బ్రేకింగ్ వచ్చేసరికి front disc, back drum two variants కూడా అవైలబుల్ లో ఉన్నాయి. దీంట్లో పెట్రోల్ ట్యాంక్ వచ్చేసరికి eleven point five litre petrol tank అయితే దీంట్లో అవైలబుల్ లో ఉంది. దీంట్లో బ్రేకింగ్ వచ్చేసరికి కాంపిటేటెడ్ బ్రేకింగ్ అయితే దీంట్లో ఉంది. కాంబో బ్రేక్ సిస్టమ్ కూడా దీంట్లోనే యాడ్ అయి ఉంది. దీనివల్ల బ్రేకింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందుకోసమని ఈ వెహికల్ కూడా చాలా బాగా ఉంది. దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి తొంభై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే ఉంది. మీలో ఎవరైనా వెహికల్ తీసుకుందాం అనుకుంటే ఈ ప్రైస్ టైప్ కూడా బజాజ్ లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇదే వేరియంట్ లో Bajaj Pulsar N S one twenty five vehicle కూడా ఉంది. దీని దీని వెహికల్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసరికి తొంభై రెండు వేల నూట ఎనభై రెండు రూపాయల నుండి లక్ష రెండు వేలు వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బట్టి డిఫరెంట్ రేట్ అయితే మనకి అవైలబుల్ లో ఉంది. దీంట్లో మైలేజ్ వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ కిలోమీటర్స్ అని చెప్తున్నారు. మనకి around fifty five to fifty around ఆ దగ్గరలో వచ్చే అవకాశాలు ఉన్నాయి మైలేజ్ అయితే. Four stroke S O H C engine, S O S C అంటే ఓవర్ క్యామ్ స్టాప్ ఇంజిన్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. Four valves air cooled B S five complete D T S I engine అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంజిన్ పరంగా కూడా చాలా బాగానే ఉంది. దీంట్లో కూడా సేమ్ దాంట్లో ఎలాగుందో దీంట్లో కూడా అలాగే ఉంది. కాకపోతే కొద్దిగా పవర్ అయితే పెరుగుతుంది. మాక్సిమం పవర్ వచ్చేసరికి twelve P S eight thousand five hundred R P M అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. మాక్సిమం టార్క్ వచ్చేసరికి eleven newton meter seven thousand R P M అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లోని మనకి disc model, drum model two variants కూడా అవైలబుల్ లో ఉన్నాయి. కావాల్సిన రేంజ్ బట్టి మనకి అమౌంట్ అయితే పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. దీంట్లో పెట్రోల్ ట్యాంక్ అయితే ట్వెల్వ్ లీటర్స్ పెట్రోల్ ట్యాంక్ అయితే దీంట్లో అవైలబుల్ ఉంది.
దీంట్లో కూడా సేమ్ బజాజ్ పల్సర్ లో ఉన్నట్టే దీని బ్రేకింగ్ సిస్టమ్ కూడా సేమ్ అలాగే ఉంది. కాంబో బ్రేకింగ్ సిస్టమ్ అయితే దీంట్లో కూడా అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ కూడా సర్టెన్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే విధంగా ఈ బేక్ ఈ వెహికల్ కూడా ఉంది. కుర్ర వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బాగుంటది. పవర్ లేదు, పవర్ పరంగా కూడా చాలా బాగా ఉంది. ఇనిషియల్ పికప్ కూడా చాలా బాగా ఉంటది. ఇదైతే బజాజ్ అండ్ హీరోకి సంబంధించిన వన్ ట్వంటీ ఫైవ్ సీసీలోని ఏ వెహికల్స్ ఉన్నాయి, ఈ వెహికల్స్ లోని ఏ వెహికల్ పర్ఫార్మెన్స్ ఎలాగుందో అన్ని కూడా తెలుసుకోవడానికి ఈ వీడియో అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వెహికల్ పరంగా మీరు ఒక నిర్ణయానికి వచ్చినారు అనుకుంటున్నాను. నేనైతే నా పర్టికులర్ గా ఏదైనా రికమెండ్ చేయండి అంటే మీరు కుర్రోళ్ళు అయితే మాత్రం Xtreme one twenty five vehicle కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు, అంత బాగుంది వెహికల్ అయితే పర్ఫార్మెన్స్ పరంగా. నేనైతే పర్టికులర్ గా షోరూమ్కి వెళ్ళిన తర్వాత ఒక కస్టమర్ దగ్గర రివ్యూ తీసుకున్న తర్వాత ఈ వీడియో చెప్తున్నాను. అదే మనకు బజాజ్ లో వచ్చేసరికి మీ వేరియంట్ బట్టి మీరు తీసుకోవచ్చు. పల్సర్ అయితే బాగా సక్సెస్ అయిన వెహికల్, పల్సర్ తీసుకోవచ్చు, లేకపోతే ఎన్ఎస్ వెహికల్ కూడా ఉంది. మీ నిర్ణయం బట్టి మీరు తీసుకోవచ్చు అని ఆశిస్తున్నాం. మనం పార్ట్ టూలోని హోండా అండ్ టీవీఎస్ సంబంధించిన మిగతా వేరియంట్లు కూడా కోసం మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు వరకు మేము చెప్పిన దాంట్లో మీకు ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Part two కోసం కింద కామెంట్ చేయండి.